ఈ సీరియల్ నోటిఫికేషన్ మీకు రావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇవాల్టి ఎపిసోడ్లోకి వెళితే, బావగారు టిఫిన్ చేసి వెళ్ళండి అని పార్వతి పిలుస్తుంది. అప్పుడు రఘురాం ఏమీ మాట్లాడకుండా టిఫిన్ దగ్గరికి వస్తాడు. వాళ్ళమ్మ కూడా అక్కడే వచ్చి కూర్చొని టిఫిన్ తింటుంది. అసలు ఆ టిఫిన్ ఏమీ బాగుండదు. అంతటితో రఘురాం వాళ్ళ అమ్మ, ఎవరే ఈ టిఫిన్ చేసింది, ఇంత చెత్త టిఫిన్ ఎవరైనా చేస్తారా అని పార్వతిని నిలదీసి అడుగుతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన పద్మ, అమ్మ ఈరోజు నాకు చేతకాక పార్వతీయే ఈ టిఫిన్ చేసింది అని చెప్తుంది. ఎందుకే ఈ టిఫిన్ తిని నీలాగే మేము కూడా చేతకాకుండా పడిపోవాలా? మాకు కూడా కడుపు నొప్పులు కాళ్ళ నొప్పులు రావాలా? ఇంత దరిద్రంగా వంట ఎవరైనా చేస్తారా? అయినా పార్వతి పాకశాస్త్రం గురించి తెలిసి తననెందుకు వండనిచ్చావ్ అని కోపడుతుంది. ఇంతటితో రఘురాం చేతి కడుక్కొని అక్కడి నుంచి లేచాడు. ఇంతలో ఒక పనివాడు పరిగెత్తుకుంటూ వచ్చేసి, అయ్యగారు అయ్యగారు మీరు అర్జెంటుగా పంచాయతీకి రావాలండి అని పిలుస్తాడు. ఏంటి సమస్య అని రఘురాం అడిగేసరికి, చూస్తుంటే మీ ఇంటి పంచాయతీలాగే అనిపిస్తుందయ్యా అని అంటాడతను. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని రఘురాం అడిగేసరికి, అంటే మన రామలక్ష్మమ్మని ముందు పెళ్లి చేసుకోవడానికి ఒక పెళ్లి కొడుకు వచ్చాడు కదా బాబు, అతడే ఈ పంచాయతీని పెట్టాడు. అంతేకాదు రామలక్ష్మమ్మ కూడా అక్కడే ఉందయ్య గారు అని అతను చెప్పగానే రఘురాం చాలా షాక్ అయిపోతాడు. ఇంతలో ఊరి జనం అంతా కూడా పంచాయతీ దగ్గరికి వస్తారు. శౌర్య, రామలక్ష్మి కూడా అక్కడ నిలబడి ఉంటారు. రామలక్ష్మి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అక్కడ రౌడీలు కూడా, అంటే రామాను ఏడిపించిన రౌడీలు కూడా అక్కడే నిలబడి ఉంటారు. మిస్టర్ ఈగో అని రామలక్ష్మి మెల్లగా అనేసరికి, ఏంటి రామా నువ్వు నన్నే అంటున్నావా అనేసి చాలా ఆనందంగా శౌర్య రిప్లై ఇస్తాడు. అవును మిమ్మల్నే అంటున్నారు, నన్ను ఎవరో ఏడిపించారు అని చెప్పేసి వాళ్ళని మీరు బాగా కొట్టారు, అంతటితో ఆ గొడవని ఆపేయొచ్చు కదా, మళ్ళీ నన్ను నా భార్య అని ఎందుకు చెప్పారు అని కోపంగా అంటుంది రామలక్ష్మి. నువ్వు నాకు కాబోయే భార్యవి, అందుకే నేను భార్య అని చెప్పాను, అందులో తప్పేముంది అని కూల్గా శౌర్య అంటాడు. నిన్ను అసలు నువ్వు అలా చెప్పబట్టే వాడు ఆ మాట పంచాయతీలో చెప్పు అని అంత గట్టిగా నిలదీశాడు. నువ్వు అప్పుడైనా సరే చెప్పను అని ఊరికే ఉండొచ్చు కదా, చెప్తాను అని చెప్పేసి ఇంతవరకు వచ్చేశావు. అందరి ముందు నన్ను పంచాయతీలో నిలబెట్టేశావు. ఇప్పుడు మా నాన్న పంచాయతీకి వచ్చేలా చేశావు. ఎందుకు చేశావు ఇలా చెప్పు అని రామ అడిగేసరికి, మరి ఆ రోజు గుళ్ళో ఊరి జనం అందరి ముందు నీ చేతికి నువ్వే ముద్దు పెట్టుకొని నన్ను ఇరికించావు కదా, అలా ఎందుకు చేశావు నువ్వు చెప్పు అని కూల్గా శౌర్య అడుగుతాడు. మీ ఇంట్లో ఇల్లరికం డ్రామా ఆడింది చాలక మా అమ్మ నాన్నతో కూడా ఇల్లరికం వస్తేనే పెళ్లి చేసుకుంటాను ఎందుకు చెప్పించావు చెప్పు. వీడియోలు చూపించి మా అమ్మ నాన్నల్ని ఎందుకు బెదిరించావు? నువ్వు అలా చేసావు కాబట్టే ఇప్పుడు నేను రివెంజ్ తీర్చుకుంటున్నాను అని కూల్గా శౌర్య చెప్పేసరికి, రివెంజా వెదవ సచ్చినోడా అని రామలక్ష్మి కోపడుతూ ఉంటే శౌర్య కూల్గా కన్ను కొడతాడు. నాకు కోపం తెప్పించావంటే నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు, చెడు ఇక నుంచి వెళ్ళిపో అని రామలక్ష్మి కోపంగా అంటూ ఉంటే, నువ్వు నన్ను ఏమీ చేయలేవు రామా అని శౌర్య కూల్గా అంటూ ఉంటాడు.
అబ్బా, నాకు కోపం తెప్పించకు, ప్లీజ్ ఇక్కడి నుంచి వెళ్ళిపో అని రామలక్ష్మి రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. నేను ఎక్కడికి పోను, నిన్ను ఎక్కడికి పోనివ్వను, ముందు మీ నాన్నగారు రానివ్వు, అప్పుడు నీ సంగతి చెప్తా అని కూల్గా శౌర్య మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో ఆ రామలక్ష్మిని ఏడిపించిన ఇద్దరు రౌడీలు కూడా, చూడరా వాళ్ళు ఏదో పంచాయతీకి వచ్చినట్టు కాకుండా ఎంత ముద్దుగా మాట్లాడుకుంటున్నారో అని కోపంతో అంటూ ఉంటే, అవునరా ముందు ఆ రఘురామ్ని రానివ్వు, వాళ్ళ అంతు చూస్తాను అని ఇంకొకడు కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంతలో రఘురాం పంచాయతీకి వచ్చేస్తాడు. తన వెనకాలే అతని భార్య ఆద్య కూడా అక్కడికి వస్తారు. ఎందుకు ఈ పంచాయతీ, అసలు ఎవరు పెట్టమన్నారు అని రఘురాం గట్టిగా అడిగేసరికి విలన్ నేనే పెట్టమన్నాను అని చెప్తాడు. ఎందుకు అని రఘురాం అడిగేసరికి, ఎందుకంటే మొన్నటి వరకు మీ కూతురికి ఇతనే మొగుడు అని చెప్పి ప్రచారం చేశారు. ఆ తరువాత ఇతను కాదు మీ మేనల్లుడు మీ అమ్మాయికి మొగుడు అని చెప్పి ప్రచారం చేశారు. ఇప్పుడేమో మళ్ళీ ఇతను వచ్చి నేనే మీ ఇంటికి అల్లుణ్ణి, నేనే రామలక్ష్మి భార్యని అని ప్రచారం చేసుకుంటున్నాడు. మీరు ఊరికే పెద్ద కదా, అలాంటప్పుడు మీ కూతురు ఎవరికి భార్య, ఎవరికి కాబోయే భార్య, ఎవరికి అయిన భార్య అనేది ఊరందరికీ తెలిస్తే చాలా బాగుంటుంది కదా రఘురాం గారు అని విలన్ చాలా సాగదీసినట్టుగా మాట్లాడుతూ ఉంటే శౌర్యకి కోపం వచ్చి, ఒరేయ్ ఆపరా, తగిలించినే సరిపోలేదా నీకు అని అడుగుతాడు. ఏంటిరా తగిలించేది, పెళ్లి కాకుండానే ఆయన కూతుర్ని నీ భార్య అని ఎలా అన్నావో ఇప్పుడు అందరి ముందు చెప్పు అని విలన్ నిలదీసి అడగగానే శౌర్య ఏమీ మాట్లాడకుండా అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక రఘురాం బరిలోకి దిగేసి, శౌర్య నువ్వే రామలక్ష్మి నీ భార్య అని చెప్పావా అని అడుగుతాడు. రామలక్ష్మి పక్క నుంచి అనలేదు అని చెప్పు అని ఎన్నిసార్లు సైగ చేస్తున్నా శౌర్య మాత్రం అన్నాను అనే చెప్తాడు. విన్నారు కదా పెద్ద మనుషులు, చూసారా అతనే అన్నాడు, ఈ ముక్క పంచాయతీలో రఘురాం గారికి చెప్తాను అని కూడా తనే తన నోటితో అన్నాడు అని విలన్ రెచ్చగొడుతూ ఉంటే, అయితే నా పరువుని పంచాయతీకి లాగింది నువ్వే అన్నమాట అని కోపంతో రఘురాం అంటూ ఉంటే, లేదండి రఘురాం గారు, నేను అలా కావాలని అనలేదు. ఊర్లో ఇలాంటి వెధవలంతా కూడా రామలక్ష్మి గురించి నిజానిజాలు తెలుసుకోకుండా ఇష్టమొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే దానికి పులిస్టాప్ పెడదామన్న ఉద్దేశంతోనే అన్నాను అని శౌర్య అనగానే, అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు బాబు, ఆ నిజమేమిటో చెప్పు అని ఊరి పెద్ద ఒక ఆయన అడుగుతారు. అసలు నాకు రామలక్ష్మికి జరగాల్సిన పెండ్లి పత్రికల వరకు వచ్చి ఆగిపోవడానికి కారణం నేను, నా కుటుంబం మాత్రమే. ఇందులో రామలక్ష్మి తప్పు కానీ, రఘురాం గారి పొరపాటు కానీ, ఆ కుటుంబం తప్పు కానీ ఏమీ లేదండి. అందుకే ఆ తప్పుకు బాధ్యత వహిస్తూ నాలుగు గోడల మధ్యలో కాకుండా అందరి మధ్యలో నిలబడి మరీ క్షమాపణలు కోరుతున్నాను. నన్ను అందరూ క్షమించండి. రామలక్ష్మి కోరిన కోరిక ప్రకారం ఇప్పుడు మీ ఇంటికి ఇల్లరిక పల్లుడుగా రావడానికి నేను సిద్ధంగా ఉన్నానండి అని శౌర్య అంటూ ఉండగానే ఊరి ప్రజలు, రఘురాం, జానకి అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. విలన్కి మాత్రం కాలుతూ ఉంటుంది. ఇప్పుడు ఓకే అంటున్నావు సరే, మరి అప్పుడెందుకు వద్దన్నావు అని కావాలని రెచ్చగొట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అంతలోనే శౌర్య వాళ్ళ నాన్న అక్కడికి ఎంట్రీ ఇచ్చి, అప్పుడు వద్దన్నది నా కొడుకు కాదు, నేను, నా భార్య. అప్పుడు సంబంధం వద్దు అనుకుని వెళ్ళిపోయింది మేము. కానీ ఇప్పుడు మా బాబుని ఇల్లరికం పంపించడానికి సిద్ధంగా కూడా మేమున్నాము అని శౌర్య వాళ్ళ నాన్న అనగానే, అప్పుడెందుకు కాదనుకొని వెళ్ళిపోయారు, ఇప్పుడు కావాలనుకొని ఎందుకొస్తున్నారు? ఏదైనా నిజం చెప్పండి, కాకమ్మ కథలు చెప్పకండి అని విలన్ అడ్డుపడుతూ ఉంటే, ఆ రోజు మా బాబు ఇల్లరికం వెళ్తాను అంటే అనాలోచితంగా ఆలోచించి ఆవేశంతో మేమే వద్దు అనుకున్నాం. కానీ ఆ తర్వాత మా బాబు పడుతున్న బాధను చూసిన తర్వాత ఇల్లరికం పంపిస్తే తప్పేముందిలే అని అడ్జస్ట్ అయిపోయాం. పైగా నా కొడుకు వెళ్లేది దేవాలయం లాంటి ఇంటికి, రఘురాం లాంటి గొప్ప మనిషికి నా కొడుకు ఇల్లరిక పలుడిగా వెళితే తప్పేముంటుంది? అందుకే చేసిన దానికి మీ నలుగురు ముందే క్షమాపణలు చెప్పుకొని నా కొడుకుని ఇల్లరిక అల్లుడిగా పంపించడానికి ఒప్పుకుంటున్నాను అని చెప్పడానికే వచ్చానండి అని శౌర్య వాళ్ళ నాన్న చెప్తాడు. ఇదంతా విన్న రామలక్ష్మి చాలా షాక్ అయిపోయి శౌర్యాన్ని మెల్లగా పిలిచి, అసలు నువ్వు మీ నాన్న కలిసి ఏం నాటకాలు ఆడుతున్నారు అని కోపంగా అడిగేసరికి, మేము నాటకాలు ఆడడం లేదు, నిజాలని నిరూపించాలని ప్రయత్నిస్తున్నాం అని శౌర్య అంటాడు. మీరు ఆ ప్రభాస్ కంటే పెద్ద దొంగలు. ఈ పంచాయతీని అడ్డు పెట్టుకుని నన్ను పెళ్లి చేసుకోవాలని చూస్తున్నావు, అలా చేస్తే బాగోదు చెప్తున్నా అని రామలక్ష్మి కావాలని భయపెట్టాలని చూస్తుంది. తరువాత శౌర్య ఏడుస్తూ రఘురాం దగ్గరికి వెళ్లి మోకాళ్ళ మీద కూర్చొని రఘురాం కాళ్ళని పట్టుకొని మరీ ప్రాధేయపడుతూ ఉంటాడు. మీ అమ్మాయిని నాకిచ్చి పెండ్లి చేయండి మామయ్య, మీ పరువుకి ఏమచ్చా రాకుండా, మీ అమ్మాయి కాళ్ళకి మట్టి అంతకుండా నేను నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను మామయ్య. అత్తయ్యతో కూడా దేవుడిపై ప్రమాణం వేసి మరీ చెప్పాను మామయ్య, రామలక్ష్మిని నేను చాలా బాగా చూసుకుంటాను అని. దయచేసి కాదనకండి మామయ్య, రామలక్ష్మిని నాకిచ్చి పెండ్లి చేయండి. ఇంతలో రఘురాం ప్రేమగా శౌర్యని పైకి లేపి, పంచాయతీ పెట్టి 10 మందిలో నా పరువు తీసేశావనుకున్నాను, కానీ నువ్వు ఈరోజు పంచాయతీని పెట్టి 10 మందిలో నా పరువుని నిలబెట్టావు. నాకు ఎంతో దగ్గరగా ఉన్నాడు అనుకున్న నా మేనల్లుడు నా కూతురిని పెండ్లి చేసుకోకుండా నా పరువును తీస్తే, నువ్వు ఇంతమందిలో నా పక్కన నిలబడి నా పరువుని నిలబెట్టావు అని రఘురాం చాలా ప్రేమగా శౌర్యతో మాట్లాడుతూ ఉండగానే ఇవాల్టి సీరియల్ అయిపోతుంది. నా సీరియల్ గనక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.